thalapatra Nidhi. అమావాస్య పౌర్ణమి రోజులలో రోగం తిరగబెడుతుందా? రోగాలే కాదు, పిచ్చి కూడా ముదురుతుంది అంటారు. చంద్రుడు జలకారకుడు. పౌర్ణమి నాడు సూర్యచంద్రులు భూమికి రెండు వైపులా ఒకే స్థాయి ఆకర్షణ కలిగి ఉంటారు. అలాగే అధిక శక్తి, బలహీనం చంద్రునిలో ఆ రెండు రోజులు ఉంటాయి. మన శరీరంలో కూడా నీరు ఉంటుంది. చంద్రుడు నీటి కారకుడు కనుక విపరీతంగా ఆకర్షిస్తాడు. అందువలన వ్యాధిగ్రస్తులు ఒకింత ఎక్కువ వేదనకి గురి అవుతారు. అమావాస్య పౌర్ణమి రోజులలో ప్రయాణం చేయకూడదు. చంద్రుడు పూర్ణత్వము అసంపూర్ణత్వముల వల్ల ఆ రోజులలో శరీరంలో కొంత శక్తి తగ్గుతుంది. అనారోగ్యం ఉన్నవారికైతే మరీ ఎక్కువ నీరసంగా ఉంటుంది. దానివల్ల వెళ్ళే కార్యం సమర్థవంతంగా చేయలేకపోవచ్చు. అందుకనే ప్రయాణం చేయరాదనేది. అమావాస్య పౌర్ణమి రోజులలో చెట్టు ఎక్కకూడదు అనేది కూడా ఇందుకోసమే. శరీరంలో శక్తి నశించటం ద్వారా చెట్టు పైనుంచి పడే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టే పెద్దలు అమావాస్య పౌర్ణమి రోజులలో కొన్ని నియమాలు ఆచరించవలెనని చెప్పారు.